పా, వాన వస్తుంది పా. హాయ్ ఫ్రెండ్స్, వాన అయితే వస్తూ ఉంది. ముగ్గేసామనే కానీ చూడండి, చెరుకు గళ్ళు బాగా వచ్చాయి కదా ఇక్కడ. ఈ విధంగా అయితే వేసాను. ఇక్కడ ఈ విధంగా అయితే చేసుకున్నాను. వర్షం అయితే పడుతూ ఉంది ఫ్రెండ్స్. ఇంక దేవునికి దీపం అయితే గడప అయితే ఈ విధంగా పూజించుకున్నాను. దేవుడికి అయితే దీపం అయితే పెట్టేశాను. చూడండి, వర్షం అయితే పడుతూ ఉంది. జున్ను బర్త్డే ఇంకా వాడు తీయలేదు, తీయాలి. దేవునికి అయితే ఈ విధంగా అయితే పెట్టేసుకున్నాను. దీపం పెట్టి టెంకాయ అయితే కొట్టుకున్నాను ఫ్రెండ్స్. వర్షం అయితే పడుతూ ఉంది. ఇంకా దోశ అయితే పొయ్యాలన్నమాట. దోశ పిండికైతే ఆడిచ్చాను. ఇంకా పిండి అయితే తీయాలి. చూడండి, బాగా పొంగిందనమాట. ఇది చికెన్ అయితే తెచ్చిండు. ఫస్ట్ దోశ పిండి అయితే తీసేస్తున్నాను. బాగా పులిసింది ఫ్రెండ్స్ దోశ పిండి. అక్కని ఊరికి పంపించేసి నీకు తీసిస్తా చెప్పులా. ఇప్పుడే తీసిస్తున్నాను. ఫస్ట్ స్నానం చేయండి తినేసి ముందు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను బిర్యానీ అయితే చేస్తున్నాను. ఆ బిర్యానీకి ఏ విధంగా ఏమేమి కావాలి, నేను నా ప్రాసెస్లో ఎలా చేస్తున్నాను అనేది చూపిస్తున్నాను. ఒకసారి చూసేయండి. ఈరోజు సోమవారం కాబట్టి మేము చికెన్ అయితే తింటాము. కనుమ పండుగ బుధవారం వచ్చింది, బుధవారం తినం కాబట్టి ఈరోజు అయితే చికెన్ బిర్యానీ చేయాలి అనుకున్నాను. మేము నలుగురమే కాబట్టి మా నలుగురు తగ్గట్టు నేనైతే చేస్తున్నాను. ఇప్పుడైతే చూపిస్తాను చూడండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వెయ్యాలి ఫ్రెండ్స్. వేసిన తర్వాత చూపిస్తాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కట్ చేసి పెట్టున్నాను. తర్వాత వేసిన తర్వాత చూపిస్తాను. జున్ను కూడా అయితే నిద్రపోతూ ఉన్నాడు. ఇంకా ఇక్కడ వాళ్ళు వేసేలోపు నేనైతే ఇదైతే చేసేద్దాం. కరెంట్ అయితే వచ్చింది. ఇంకా నేను వెళ్ళి అల్లం వెల్లుల్లి పేస్ట్ మిక్సీకి అయితే వేసేస్తాను. కొబ్బరి పాలు కానీ వేస్తానండి. కొబ్బరి పాలు ఎలా చేస్తానని, పచ్చి కొబ్బరి కొట్టాను కదా ఈరోజు, అవైతే పాలు తీసి వేస్తాను. ఇది ఫ్రెండ్స్, చూస్తూ ఉండండి. ఇందులో అయితే బియ్యము కొద్దిగా జీలకర్ర, కొంచెం పసుపు, కొద్దిగా ఆయిల్, ఒక హాఫ్ లెమన్ జ్యూస్ వేసానండి. అదే నిమ్మరసం వేసాను. కొత్తిమీర, పుదీనా, ఇంకొంచెము చెక్క మొగ్గ కొద్దిగా అవైతే వేసాను. ఇదైతే 70% అయితే ఇందులోనే ఉడికిచ్చేస్తాను. చికెన్ అయితే చూడండి, చికెన్లో కొద్దిగా తీసి పెట్టానండి. చికెను ఉదయం దోశల్లో కొండంగా మాకు సరిపోతుంది ఇదైతేను. ఇందులో పసుపు, ఉప్పు, కారము, కొద్దిగా పెరుగు, అల్లం వెల్లుల్లి పేస్టు, బిర్యానీ మసాలా పొడి, ధనియాల పొడి, చికెన్ మసాలా పొడి, కొద్దిగా ఆయిలు, కొత్తిమీర, పుదీనా, చెక్క మొగ్గ వేసి అయితే ఇదైతే మ్యాగ్నేట్ చేసి ఫ్రిడ్జ్లో అయితే ఒక 1 అవర్ పాటు ఉంచానండి. ఇందులోకి టమోటా, ఆనియన్స్ అయితే కట్ చేసి పెట్టాను. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయాలి ఫ్రెండ్స్. వేసిన తర్వాత చూపిస్తాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కట్ చేసి పెట్టున్నాను, తర్వాత వేసిన తర్వాత చూపిస్తాను. 5 రూపీస్ ఫ్రెండ్స్ ఇది బిర్యానీ సామాను. ఇవైతే అన్నీ వేసేస్తున్నాను. బిర్యానీ ఆకులు చుంచి అయితే వేస్తున్నాను. షాజీరా, మరాఠీ మొగ్గ, దీంట్లో బండ పువ్వు లేదండి, అది వేస్తే దాని టేస్టే వేరే. ఇది వచ్చేసి షాజీరా అనమాట. బండ పువ్వు నాకు ఇంటి దగ్గర ఉంది, ఇంట్లో ఉంది, అదైతే వేసేస్తాను. వేసి ఈ ఆనియన్ అనేది బాగా ఎర్రగా రావాలన్నమాట, అప్పుడు మాత్రమే బిర్యానీ టేస్ట్ ఉంటుంది. మనకి ఆనియన్స్ అనేవి బాగా ఫ్రై అయిపోయి ఇప్పుడు టమోటా అయితే వేసేస్తున్నాను. టమోటా వేసి కలిపేసి ఇంకా మూత అయితే పెట్టేస్తున్నాను. ఈలోపు మనం ఈ బియ్యం అయితే ఉంచుకుందాం.
ఒకటే ఉంది మొత్తం పైన.
టమోటాలు చూడండి మెత్తంగా అయితే ఉడికిపోయాయి. రైస్ అయితే ఈ విధంగా అయితే పక్కన తీసి పెట్టుకున్నాను. నా దగ్గర పెద్ద ఇది లేదండి, ఇది చిల్లుల గింట అంటాం మేము, చిల్లుల గింట అంటాం మేము. దాంతైతే తీసి పక్కన పెట్టేసాను. బాగా వడఆరితే ఇప్పుడు ఇందులో టమోటాలు బాగా మగ్గిపోయినాయి కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తాను. కొబ్బరి పాలు పోద్దాం అనుకున్నా కరెంట్ ఏం లేదు, కరెంట్ ఎప్పటికి వస్తుందోనో. ఈ లోపుగానే వస్తే వేస్తాను, లేకపోతే లేదండి. చూస్తూ ఉండండి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను ఫ్రెండ్స్. బాగా ఇది మగ్గాలన్నమాట, లేకపోతే పచ్చి వాసన అట్లాగే ఉంటుంది. ఇప్పుడు ఇందులో కొత్తిమీర, పుదీనా వేసుకుందాము. సిమ్ములోనే మగ్గాలి, లేకపోతే అది అడుగంటుకుంటుంది. కొత్తిమీర అయితే వేస్తున్నానండి. కొత్తిమీర కాదు, సారీ, పుదీనా. పుదీనా అయితే వేస్తున్నాను. కొత్తిమీర అయితే ఇదైతే వేస్తున్నా ఫ్రెండ్స్. కొత్తిమీర ఇవి కానీ బాగా మగ్గాలి, వాడాలన్నమాట. వాడితేనే నీకు బిర్యానీ అనేది ఆ స్మెల్ అనేది వస్తుంది. నేను కాడలతో సహా వేసేస్తున్నాను, ఏం కాదు, మగ్గిపోతాయి. చూడండి, మంచి ఫ్లేవర్ వస్తుంది ఈ పుదీనా కొత్తిమీర వేయడం వల్ల. మంచి స్మెల్ వస్తుంది ఫ్రెండ్స్. కరెంట్ అయితే వచ్చింది. నేను ఈలోపు కొబ్బరి పాలు అయితే వేస్తాను. చూడండి, మసాలా అనేది అడుగంటకుండా కలుపుకుంటూ ఉండాలి. కొబ్బరి అనేది మిక్సీ పెట్టడానికి, కొబ్బరి పాలు తీయడానికి లేత కొబ్బరి అండి, అందుకే మిక్సీ అయితే పడుతున్నాను. పాలు తీద్దామని కొంచెం వేసాను, మళ్ళీ గ్యాస్ ట్రబుల్ ఏమన్నా వస్తుందేమని. కొబ్బరి పాలు అయితే తీసాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే పోస్తున్నాను. మామూలుగా ఇవి గుడ్డతో అయినా వడగట్టుకోవచ్చు, లేదా ఇలా అయినా మనం జల్లెడ ఉంటుంది కదా, అంటే టీగా వడబెట్టుకుంటాం కదా, ఆ జల్లెడతో
చేసుకోవచ్చు ఫ్రెండ్స్.
కొబ్బరి పాలు అయితే పోసేసాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఉప్పు అయితే ఇంతవరకు వేయలేదు, బియ్యం ఉడికిచ్చేటప్పుడు కానీ వేయలేదండి ఉప్పు, మర్చిపోయాను. మామూలుగా కొద్దిగా వేసుకోవాలి ఉప్పు, కానీ అప్పుడు నాకు గుర్తులేదు, వేయలేదు, అందుకోసం ఇందులోనే వేసేస్తున్నాను. కారం అయితే పచ్చిమిర్చి అల్లం అన్నీ వేసాను కాబట్టి కొద్దిగా ఒక్క స్పూన్ నిండా ఇంకొంచెం లైట్గా చిటికెడు, ఎందుకంటే మళ్ళీ కారం ఎక్కువైపోద్ది. ఆల్రెడీ మనం మసాలా అన్నీ వేసున్నాము కాబట్టి కొద్దిగా కారము.
చికెన్ మసాలా పౌడర్ అండి కొద్దిగా. ఇందాక దోశల్లోకి చికెన్ వండాను కదా, అప్పుడు తెప్పించాను, అప్పుడు వేసాను, కొంచెం ఉండిచ్చాను అనమాట ఇందులోకేను. నేను ధనియాలు, అల్లము ఇవన్నీ మిక్సీ పట్టానండి. ఇది బిర్యానీ మసాలా. బిర్యానీ మసాలా అయితే వేసేస్తున్నాను. రే పిల్లలండి కొట్టుకుంటూ ఉన్నారు. వేసి అయితే కలుపుతున్నాను. మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కదా చికెను, ఈ చికెన్ అయితే ఇందులో వేసేస్తున్నాను. చికెన్ అయితే వేసుకొని కలుపుకోవాలండి. నేను నార్మల్ రైస్తోనే చేస్తున్నాను, ఎందుకంటే మా ఇంట్లో బాస్మతి బియ్యం లేవు కాబట్టి నార్మల్ రైస్తోనే, నేను ఎప్పుడైనా నార్మల్ రైస్తోనే అండి చేసేది. కారం ఉంది, ఉప్పు కొంచెం తక్కువ, ఉప్పు వేయాలి. పులుపు అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయి. చికెన్ ఉడికిన తర్వాత చూపిస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే చూడండి మన చికెన్ అనేది బాగా కుక్ అయిపోయింది. చూడండి, మంచి స్మెల్ అనేది వస్తుంది. ఆయిల్ కానీ అంతా పైకి తేలిపోయింది. ఇప్పుడు మనము ఒకసారి కలుపుకొని సిమ్లో పెట్టానండి. సిమ్లోనే ఉడికించుకోవాలి. మనము 90% 70% కాబట్టి ఈ బియ్యం అనేది కుక్ చేసింది. ఇప్పుడు ఈ బియ్యాన్ని ఇందులో వేసేసుకోవాలి. కాలుతుందండి, జాగ్రత్తగా వేసుకోండి. బాగా దమ్మవద్దని చెప్పి నా దగ్గర బరువైన వస్తువు ఇదే ఉందండి, రోలు. ఇదైతే పెట్టేశాను. ఇప్పుడు దీన్ని ఎమ్మంతా బాగా పీల్చుకోవాలి. ఇప్పుడే మనము కొత్తిమీర, పుదీనా మళ్ళీ ఫైనల్గా వేసేద్దాము. ఆల్రెడీ మనము నూనెలో వాడేటప్పుడు వేసామండి, కానీ పైన మళ్ళీ గార్నిష్ కోసం వేసేద్దాము. వేసైతే మూత పెట్టేసి ఇది అయితే పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఇంకొక 5 మినిట్స్లో ఇదైతే అయిపోతుందండి. చూస్తూ ఉండండి.
ఇది ఫ్రెండ్స్, బిర్యానీ అయితే అయిపోయింది. చక్కగా అయితే దమ్ అయిపోయిందండి. ఈ సంవత్సరం భోగి పండుగ ఇది మన కొత్తింట్లో అయితేను. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే please like and share, subscribe to my channel iSmart Honey Junnu. మీ ఇంట్లో కానీ భోగి పండుగ ఎలా చేసుకున్నారన్నది కామెంట్ చేయండి. అందరికీ మరొకసారి భోగి పండుగ శుభాకాంక్షలు అండి.